తెల్లవారాక చూస్తే జ్వరం తగ్గుతుంది. వాళ్ళమ్మ పిల్లి పిల్లను సురక్షితమైన చోట వదిలేసిరా ఖుషి అని చెప్తుంది.
ఇంత చిన్న పిల్లకు సేఫ్ ప్లేస్ ఎక్కడ ఉంటుందమ్మా? మనం పెంచుకుందామమ్మా.
సరే అలాగే. పిల్లి పిల్ల వంక పెట్టుకుని స్కూల్కి డుమ్మాలు కొట్టవు కదా? లేదమ్మా.
వాళ్ళమ్మ పెంచుకుందాం అనేసరికి పిల్లి పిల్లని దగ్గరికి తీసుకుని, నీకు నేను ఒక పేరు పెడతాను. నా పేరు ఖుషి, నీ పేరు పుసి. బాగుందా పేరు? మనం డ్రాయింగ్ వేసుకుందాం సరేనా అని ఖుషి డ్రాయింగ్ వేస్తుంది. పుసి, నీకు ఏమంటే ఇష్టం? అదే డ్రాయింగ్ నేను వేస్తాను. నాకు బటర్ఫ్లై అంటే ఇష్టం. అయితే బటర్ఫ్లై వేశాను, నచ్చిందా? చాలా బాగుంది. నువ్వు వేస్తే డ్రాయింగ్కి నీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. ఎన్ని మాటలు నేర్చావు పుసి అని ముద్దు పెడుతుంది. ఈ మాటలన్నీ ఎక్కడ నేర్చుకున్నావు పుసి? నీ దగ్గరే.